పాట పాడేటి పిల్లలు ఊట సెలిమెల్లు, ఆటలాడేటి పిల్లలు మూట గిరకల్లు, వాగులోని సేపాలోలే ఈదుతున్నారు, ఒడ్డు అరెళ్ళు గడ్డిలాగా ఊగుతున్నారు. ఆ పాట
వాడేటి పిల్లలు ఊటా సెలిమెల్లో, ఆటలాడేటి పిల్లలు మూటా గిరికల్లో.
అంతే అంతే. ఎత్తు ఒక్కెర గట్టు నుంచి ఎంత బాగుంటుంది ఒక్కెర గట్టు. 5 star Hilton hotel, Hyatt, Park Hyatt, Banjara. ఒక్కసారి ఎత్తు ఎత్తు ఒక్కెర గట్టు నుంచి వంపుల దుంకిండ్రు, మెత్తని ఇసుక కుప్పల మీద గంతులేస్తుండ్రు, సిట్టి చేతులతోని పిట్టాగులు గడుతుండ్రు, ఆ పికిలి పిట్టెల చూసి గూటికి రమ్మని పిలిచిండ్రు, ఏటి కేరా టాలా తోటి పోటీ పడుతుండ్రు. భాష ఎట్లా వస్తాండ్రా? బతుకుంటే భాష వస్తుంది స్వామి. నీవు అంత్యప్రాస. నేను నిజంగా ఆలోచించలే. ఏటి నేను తోటి ఏలనేలే, ఏటి కేరాల తోటి పోటీ పడుతుండ్రు, ఎగిరే కొంగల బారును చూసి పరుగులు పెడుతుండ్రు.
ఎగిరే కొంగల బారును చూసి పరుగులు పెడుతుండ్రో,
ఎగిరే కొంగల బారును చూసి
పరుగులు పెడుతుండ్రో. గునగున నడకల్లో పిల్లలు గునుగు పూదంట్లో, గునగున నడకల్లో పిల్లలు గునుగు పూదంట్లో, పాట పాడేటి పిల్లలు ఊటా సినిమల్లో, ఆటలాడేటి పిల్లలు మోటా గిరికల్లో.
బల్రా మంద ఎంట పిల్లలు, బల్రా మంద ఎంట పిల్లలు బారు గట్టిండ్రో. బర్రె అంటే బర్రెను మన ఊళ్ళో ఈనమా? బర్రెలు ఎందుకు ఇష్టం పిల్లలకు? భేదం తెలియదు. మల్లె ఓలె తెలుపున్న నాగులో, మల్లె ఓలె తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది. మబ్బు ఓలె నలుపున్న బర్రెలో తెల్లని పాల దారలున్నవి. కాటు వేసే ఆ పామునెందుకో నాగదేవతని పూజలు చేశారు. చేసుకోండి, నేను చేస్తా. కానీ పాలనిచ్చే ఈ బర్రెనెందుకో బడితె పూజతో బాధ పెడతారు.
ఏలేడంత ముక్కున్న గద్ద, ఏలేడంత ముక్కున్న గద్ద ఎంత ఎత్తుకు ఎదిగితే వింత. పిల్లలకు ఏలేడంత ముక్కున్నది గాని ఎన్ని కోడి పిల్లలను మింగెరా. బాబు, బాబు, ఏ ప్రొఫెసర్ ఆయన జనగం, ఏలెడంత ముక్కున్నది గాని ఎన్ని కోడి పిల్లలను మింగెరా. గంపెడంత నోరున్నది గాడిద. పాపం, ఈ దృష్టి ఎవరిచ్చిండ్రు? మావో సాంస్కృతిక విప్లవం అధ్యయనం చేసి కాదు, మా ఊళ్ళో చిన్నదాస్ అనే మహాయోగి హఠయోగి ఇచ్చిన చూపిది.